పాపం సిస్టర్ మ్యారేజ్ కి మా తనుజక్క లేపడం అనేది వాళ్ళ చిన్న పాప కూడా వచ్చింది కదా తను చూసి చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. నెక్స్ట్ ఏంటంటే ఉమ్, సుమన్ శెట్టి గారు ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ వచ్చారు. బేబీ ఎప్పుడు వచ్చావు బేబీ అని చెప్పి ఒక్కసారి కట్టుకు పట్టుకున్నాడు కదా, అది మాత్రం చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ ఇంకా వేరే ఫ్యామిలీ ఎవరు వస్తుందో చూడాలి. ఇంకా పవన్ పవన్ రావాలి, పవన్ ఫ్యామిలీ రావాలి.
నిన్న
ఎట్లా అంటే రీతు అక్కని చూసి కొత్త కోడల గురించి ఎలా రియాక్షన్ అవుతాడో అది మాత్రం చాలా థ్రిల్లింగ్ గా ఉంది. అంతే.
పవన్ ఆ, రీతు నామినేట్ చేశాడు, ఎలా అనిపించింది అసలు? ఎక్స్పెక్ట్ చేశారా?
అన్న ఒక విషయం చెప్పాలంటే అది కూడా ఒక చిన్న ప్రేమే. ఎందుకంటే ప్రేమలో కొట్లాటలు ఉంటాయి, ఏడుపులు ఉంటాయి, తిట్లు ఉంటాయి, అన్ని కూడా అలగటం ఉంటది. అది పవన్ చేయడం కూడా నాకు చిన్నగా ప్రేమలాగే అనిపించింది అంతే
మరి ఈ రీతు బయటకు వెళ్ళిపోతే ఎలా మరి? నామినేట్ చేశాడు ప్రేమతో, బయటకు వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి?
ఆ. ఇంకేముంది, ఇంకా ఫోన్లో కూర్చొని పాపం ఏడుతుంటాడేమో
అంటే గొడవ ఏమైనా ఉంటే పర్సనల్గా చెప్పాలి కానీ నామినేట్ చేయొద్దు అని ఏడ్చింది కదా, అది బా వాష్రూమ్లోకి వెళ్ళి ఏడవడం ఎట్లా ఓవర్ అనిపించింది ఏమన్నా?
ఎవరు నాకైతే జస్ట్ అది కూడా ఒక చిన్న ప్రేమలాగే అనిపించింది అన్న. ఎందుకంటే ఇప్పుడు నిజంగా కొట్టుకొని సస్తున్నారు ఇక్కడే, రియల్ గా నిజంగా లవ్ చేస్తున్నాడేమో, బట్ అది కూడా ఒక ఎమోషన్ లాగే అనిపించింది.
ఉమ్.
ఓకే పర్లేదు, పవన్ అప్పటికన్నా ఇప్పుడు కొంచెం రీతు మాయలోంచి కొంచెం బయటపడి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అదే.
సుమన్ శెట్టి అండ్ ఆర్మీ కళ్యాణ్ నామినేట్ చేశాడు కదా, బాగా ఫైరింగ్ గా జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో, ఎలా అనిపించింది?
అవునవును ఇన్ని రోజులేమో కానీ సుమన్ శెట్టి ఒక్కసారిగా ఫైర్ అవుతున్నాడు కదా.
ఎలిమినేషన్ వాళ్ళు ఇద్దరు అయ్యారు కదా, ఏంటి అది ఫెయిర్ గానే జరిగిందా?
అవును. ఫేర్ గానే జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు బాయ్స్ ని పంపించడమే టార్గెట్ పెట్టుకున్నారు అబ్బా బిగ్ బాస్ లో. ఎందుకంటే అంతమంది లేడీస్ ఉన్నా కూడా బాయ్స్ ని ప్రతి వీక్ వీక్ పంపిస్తూనే ఉన్నారు.
పర్లేదు పెట్టు పెట్టు
పోయినసారి ఇద్దరిని పంపించారు, ఇప్పుడు ఇద్దరిని పంపిస్తున్నారు. బిగ్ బాస్ లో ఆడవాళ్ళు లేరా? వాళ్ళ పంపిరా? ఎందుకు ఆ?
అంటే తనుజ ఆడదు కదా.
తనుజ పేరు ఎత్తమాగండి అన్న. తనుజ లేనిది చూడను బిగ్ బాస్ అసలు ఎవరు చూడరు ఓకేనా?
మైకులు కొంచెం కిందకి చేయండి అంటే ఎందుకని చెప్పేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉన్న వాళ్ళనే పంపించడం జరిగింది, ఎందుకలా అలా కావాలి?
మళ్ళీ నెక్స్ట్ వీక్ వేరే వాళ్ళు తీసుకొస్తారేమో, కొ- కొత్త ఎంట్రీ తీసుకొచ్చి మళ్ళీ ఇంక జనాలు ఏమన్నా కొత్తగా ఇంట్రెస్ట్ చూపిస్తారేమో అందుకే ఉన్న వాళ్ళంతా పంపించేస్తున్నారు.
ధన మైక్ కొంచెం డౌన్ చేయవా
అదే.
ధన మైక్ కొంచెం డౌన్ చేయ.
తనుజ గెలుస్తుందా ఆ.
తనుజ గెలుస్తుందనా కంపల్సరీ గెలుస్తుంది గెలకపోతే కప్పే గెలుస్తుంది అన్న టాప్ ఫైవ్ అనే ఉద్దేశం ఏం లేదు ఇంకా
టాప్ ఫైవ్ లో ఉంటుందా కప్పు గెలుస్తుంది మరి ఇవేం గెలు
హ్మ్.
ఇంకా బిగ్ బాస్ ఇంకా మామూలుగా ఉండదు. నాగార్జున సార్ కప్పు ఎత్తుంటే ఇంకా తనుజ కళ్ళలోంచి ఆనంద బాష్పాలు నా ప- నా కళ్ళలోంచి కూడా ఆనంద బాష్పాలు వస్తాయి ఇంకా
కప్పు మీద కూడా రాశారంట కదా తనుజ విన్నర్ అని.
ఆ, తనుజ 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 త- తపస్సు చేస్తున్నారు అందరు జనాలు అందరూ.
ఆ, నిజం.
నేనే అనుకున్నా నాలాంటి పిచ్చోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు బయట తనుజ పిచ్చోళ్ళు.
ఎవరు చేయట్లే నువ్వే చేస్తున్నావు
అంటే ఆహ్, మొన్న డిమాన్ విషయంలో జరిగింది నాగార్జున గారు చెప్పారు గదా!
ఆ, రైట్.
తప్పది ఆయన తప్పేం లేదని జెప్పి.
ఆ, ఒక అందరి దృష్టిలో తప్పు అనిపించలేదు కానీ తనుజ దృష్టిలో నా దృష్టిలో తప్పే ఎందుకంటే సరే ఏ మగాడైనా చెయ్యెత్తే ఊరుకుంటుందా ఒక ఆడదనేది లవర్ ఉన్నా కూడా ఎంతగానో యాక్సెప్ట్ చేస్తుందా అన్న ఏదో ఫ్రెండ్ కంటే ఇట్లా తోసింది తోసాడంట ఆమె దృష్టిలో అది తప్పే నా దృష్టిలో కూడా తప్పే
ఎలా చూడొచ్చండి మ్యాన్ హ్యాండిలింగ్? ఆ! హ్మ్. హ్మ్.
నాగార్జునకు బుద్ధి లేదు కదా
అసలు లేదన్న, అట్లా అనట్లేదు ఆమె మాత్రం మా ఇన్నర్ ఫీలింగ్ టచ్ చేసినందుకు ఆమె ఫీల్ అయింది బట్
లేదంట ఓకే.
అంటే గేమ్ లో పరంగా చేసినా కూడా నీకు ఇప్పుడు తప్పేనా? అక్కడ అంటే లోపలికి వెళ్ళేటప్పుడు ముందే చెప్పారు కదా ఆడమగ తేడా లేవు అని.
నోరుతో చెప్పొచ్చు కదా నోరు ఉందిగా దేవుడు నోరు ఇచ్చిండు మనకి. తనుజ రా అంటే అయిపోయి ఒక మాట ఆ రాయే అంటే ఎట్లా ఉంటుంది ఆ పరిస్థితి? నాకైనా మండుతుంది. ఒకవేళ నేనే బిగ్ బాస్ లో పోయి ఉంటే ఆ పొజిషన్ నేనైనా చించుకునేదాన్ని అంతే.
నేను బిగ్ బాస్ కి పిలవాలి కదా ఫస్ట్ వాళ్ళు.
ఆ నెక్స్ట్
పిలుస్తారుగా ఫేమస్ అవుతుందిగా
ఇమాన్యుల్ ఇమాన్యుల్ ఎలా ఆడుతున్నాడు?
ఇమాన్యుల్ అన్న ఓకే పర్లేదు, మ్, కొంచెం న్యాయం చేస్తున్నాడు బిగ్ బాస్ కి కానీ మా తనుజ ఒకప్పుడు ఎంత పొగిడాడో ఇప్పుడు ఆ మనసులో అంత కు- కుట్టు కుతంత్రాలన్నీ పెట్టుకున్నాడు.
Nomination-
అంటే ఈరోజు ఈరో
అయితే ఇన్ని రోజులుగా ఇన్ని రోజులుగా ఇమాన్యులు నామినేషన్ లో రాలేదు, ఈ వీక్ లో నామినేషన్కి వచ్చాడు, ఎలా ఉంది?
అన్నా ఆపండి అన్న ఎవరన్నా నామినేషన్ ఇన్ని రోజులు మ- ఇమాన్యుల్ ఆడుతున్నారు ఆడుతున్నారు అని చెప్పి చాలా అనుకున్నారు.
సారీ సారీ సారీ.
తనుజన్ మించిన ఇమాన్యుల్ ఆడుతున్నారు చూసారు కదా. ఎప్పుడైనా మంచి అనేది గెలుస్తుంది, లాస్ట్ లో అనేది కూడా తనుజ గెలుస్తుంది. ఇమాన్యుల్ రాడు, ఇమాన్యుల్ విన్నర్ అనే వాళ్ళు కూడా ఇప్పుడు ఇమాన్యుల్ ఎలిమినేషన్ వచ్చారు. ఆపండి రా బాయ్, యుద్ధాలు స్టార్ట్ చేయాలి. ఇంకా తనుజ విన్ అవుతుంది, ఇంకా ఇమాన్యుల్ రన్నర్ అవుతాడు.